హలో నమస్తే, నేను journalist ynr. Telugu రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ పొలిటీషియన్ Chandrababu Naidu గారు. ఇప్పుడున్న యాక్టివ్ పొలిటీషియన్స్లో పార్టీలను లీడ్ చేస్తున్న వాళ్ళలో Chandrababu Naidu గారు మినహా అంత రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు ఇంకెవరూ కూడా లేరు. సో 40 ఏళ్లకు పైగా చాలా యాక్టివ్ పాలిటిక్స్లో లీడ్ రోల్స్లో ఉంటూ వస్తున్నారైనా, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న. సో అటువంటి Chandrababu Naidu గారు చాలా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు, నోరు కొంత కంట్రోల్ లేకుండా మాట్లాడుతున్నారు అనిపిస్తోంది. ఈ మాట మాట్లాడడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. Chandrababu Naidu గారు నిన్ను చంపితే ఏంటి అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడారు. Chandrababu Naidu గారు లాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ ఇటువంటి మాట మాట్లాడడం ఖచ్చితంగా ఆయనకు శోభని తీసుకొచ్చి పెట్టేది కాదు. ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎమోషన్లో ఏదో మాట్లాడుతూ ఉంటారు. బట్ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ చాలా జాగ్రత్తగా, చాలా సైలెంట్గా తామేం చేశాము, తామేం చేస్తామో అకాడమిక్గా స్కూల్ పిల్లల్లా చెప్పుకుంటూ వెళ్తున్నారు ఆయన ముఖ్యమంత్రి. వేరే Chandrababu Naidu గారు విమర్శలు, బూతుల దాడి చేస్తూ వస్తున్నారు. నిన్ను చంపితే ఏంటి అంటూ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడారు. ఇది రాజకీయంగా Chandrababu Naidu గారికి నష్టం చేసేది. ఎందుకు నష్టం చేస్తుంది? రాజకీయంగా Chandrababu Naidu గారికి నష్టం చేస్తుందని నువ్వెవరు చెప్పడానికి? మేము జ్యోతిష్యుడివా? నువ్వు చెప్తే అయిపోతుందా అంటే ఒక ఎగ్జాంపుల్ కోట్ చేస్తా. నంద్యాల బై ఎలక్షన్ జరుగుతుంది. ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. Chandrababu Naidu గారి పైన, Chandrababu Naidu గారి పాలన పైన ఆయనకు చాలా కోపం ఉంది, ఉక్రోషం ఉంది. దాని అంతా ఆయన బహిరంగ సభలో బయటపెట్టారు. Chandrababu Naidu గారు లాంటి నాయకుడిని కనిపిస్తే కాల్చేయాలనిపిస్తోంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏం జరిగింది నంద్యాల ఉప ఎన్నికలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. సో ప్రజలు ఈ తరహా వ్యాఖ్యల్ని, ఈ తరహా మాటల్ని యాక్సెప్ట్ చేయరు అనడానికి నంద్యాల ఉప ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు నిదర్శనం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఆ తరహా వ్యాఖ్యల్ని ఎక్కడా చేయలేదు. ఆయన తనను తాను మార్చుకున్నారు, అటువంటి విమర్శలకు దూరంగా ఉంటూ ఉన్నారు. సో Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన నష్టాన్ని ఎక్స్పీరియన్స్ చేసి కూడా, రాజకీయాల్లో చాలామందిని చూసి కూడా, రాజకీయాల్లో 3 పార్టీలు కలిసిన తర్వాత మీ పార్టీ విధానాలు, మీ పార్టీకి సంబంధించిన అంశాలు చెప్పడానికి వేరే లాంగ్వేజ్ ఉన్నప్పటికీ కూడా కేవలం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దీన్ని మాత్రమే ఎలక్షన్ ఎజెండా చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే మిగతా విషయాల్లో మీరు వీక్గా ఉన్నారని, మిగతా విషయాల్లో వీక్గా ఉన్నారు కాబట్టి ఈ హత్య కేసు చుట్టూ తిరుగుతున్నారని. పైగా అంత సీనియర్ పొలిటీషియన్, చట్టానికి కట్టుబడి ఉండాల్సిన ఒక పొలిటీషియన్, ఓ కోర్టు ఈ కేసు విషయాన్ని ఎలక్షన్లో ప్రస్తావించొద్దు అంటూ డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా అదే కేసు గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారంటే, అదే కేసు గురించి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారంటే ఏమని అర్థం చేసుకోవాలి? Chandrababu Naidu గారికి చట్టాలంటే గౌరవం లేదని అర్థం చేసుకోవాలా? రేపు పొద్దున్న Chandrababu Naidu గారు మీరు ఇలా మాట్లాడడం తప్పు, మేము డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ భాష ఎందుకు మాట్లాడారని కోర్టులు అంటే, కోర్టులు ఏమైనా చర్యలు తీసుకుంటే కాన్సిక్వెన్సెస్ Chandrababu Naidu గారు ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా. సో అప్పుడు మళ్ళీ కోర్టులు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు. బట్ కనపడుతుంది క్లియర్గా నోరు జారుతున్నారు అని. ఈ నోరు జారడం వలన నష్టం తెలుగుదేశం పార్టీకి అని. ఇంకొక 2 ఎగ్జాంపుల్స్ కూడా కోట్ చేస్తా. కోమటి జయరాం మాట్లాడారు, మొత్తం ఓటర్లని వెధవలని మాట్లాడారు, ఓటర్లని వెధవలని మాట్లాడారు. అలా మాట్లాడిన ఆ వెధవ అని నేను అనను, కానీ అలా మాట్లాడిన ఆ పెద్ద మనిషి ఇప్పటివరకు ఆ మాటలను వెనక్కి తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శిని పక్కన కూర్చోబెట్టుకొని కొంతమంది వెధవల్ని డబ్బులు ఇచ్చి కొనేయండి అని ఆయన మాట్లాడితే అది చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా బయటకు వస్తే అది నిజమా కాదా తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు మాట్లాడదు. ఆ మాట్లాడిన పెద్ద మనిషి ఇప్పటివరకు నేను పొరపాటును మాట్లాడాను, ఏమవుతుంది? నేను పొరపాటున టంగ్ ఆఫ్ స్లిప్ మాట్లాడాను అంటే ఆయన గౌరవం పెరుగుతుంది కదా. ఇప్పటివరకు ఆయన మాట్లాడాల. దీని కాన్సిక్వెన్సెస్ ఎవరు ఫేస్ చేస్తారు? మళ్ళీ తెలుగుదేశం పార్టీ కదా, తెలుగుదేశం పార్టీకి నష్టం కదా. ఆత్మ గౌరవం ఓటర్లకి ప్రతి మనిషికి ఉంటుంది కదా. ఆస్తులు లేకపోయినా ఆత్మగౌరవాన్ని ప్రతి ఒక్కళ్ళు క్యారీ చేస్తాం కదా. బతికే దానికోసం కాదు, ఆత్మగౌరవం కోసం బతుకుతాం కదా. సో ఎన్ఆర్ఐలు మీరంతా వెళ్ళి 2-3 లక్షలు ఖర్చు పెట్టి అటువంటి వెధవల్ని, అటువంటి వెధవల కుటుంబాలని కొనేయండి అని ఒక వ్యక్తి మాట్లాడితే మొత్తం ఓటర్లందరినీ, మొత్తం జనం అందరినీ శత్రువులు చేస్తున్నట్టు కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ, తెలుగుదేశం పార్టీని వాళ్ళందరి పాలిట విలన్గా మారుస్తున్నట్టు కాదు. అలా మాట్లాడిన మా వ్యక్తి పైన చర్య తీసుకోవడానికి ఏంటి? ఆ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం, మా పార్టీకి సంబంధం లేదని ఒక ప్రెస్ నోట్ ఇవ్వడానికి ఏంటి? లేదా ఆయనతో ఒక చిన్న వీడియో రిలీజ్ చేయించడానికి ఏంటి? ఆయన నోరు జారితే తెలుగుదేశం పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ జారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత వాలంటీర్లకు సంబంధించిన ఇష్యూలో వాసు గారు రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా ఆయన వాలంటీర్లే పెన్షన్లు పంపిణీ చేస్తే మన పార్టీకి నష్టం జరుగుతుంది, ఈ విషయాన్ని మనం గమనించి naralokesh గారికి Chandrababu Naidu గారికి చెప్పాము, ఇమీడియట్గా మన వాళ్ళు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేశారు, ఇక పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వద్దు అంటూ మనం డైరెక్షన్ తెచ్చామంటూ ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు. ఆ తర్వాత ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల చేత జరగలేదు, దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు, రకరకాల చాలా పెద్ద ఇష్యూ అయింది, చాలామంది ఇబ్బందులు పడ్డారు, 65 లక్షల మంది పెన్షన్దారులు ఇబ్బందులు పడ్డారు దాని కారణంగా. సో దానికి కారణం మేం కాదు వైసీపీ అంటూ మీరు రకరకాలుగా మాట్లాడుతుండొచ్చు, బట్ మీ పార్టీకి సంబంధించిన అఫీషియల్గా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఒక అభ్యర్థి మాట్లాడిన మాట మేము మాట్లాడి లోకేష్ గారితో చెప్పి Chandrababu Naidu గారితో చెప్పి ఆపించామని. సో అది కూడా నోరు జారటం లేదా నిజంగా జరిగింది చెప్పారు. ఆ తర్వాత వాసు గారి దగ్గర నుంచి దాని మీద ఒక స్టేట్మెంట్ లేదు, ఏమైనా పార్టీగా స్పందించలేదు. సో వాసు అలా మాట్లాడడం సరైనది కాదని మీరెవరూ మాట్లాడలేదు. ఎన్నికల సందర్భంలో ఈ తరహా మాటలు, ఈ తరహా వ్యాఖ్యలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తాయి, తెలుగుదేశం పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ని తగ్గిస్తాయి. నోరు అదుపులో పెట్టుకోకపోతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు స్లోగన్ చేస్తోంది, జరుగు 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 జగన్ అని. అదుపు అదుపు అదుపు, నోరు అదుపులో లేకపోతే కూడా నష్టం జరుగుతుంది, చాలా నష్టం జరుగుతుంది. సో దానిపైన ఇప్పటికైనా Chandrababu Naidu గారు ఫర్దర్ స్పీచెస్లో మొత్తం స్పీచెస్ గమనిస్తే కూడా మనకి మ్యాక్సిమం హెట్టెడ్ స్పీచ్ కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి పైన సీరియస్ వ్యాఖ్యలు చేయడం, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అలా ఇలా అలా ఇలా విధ్వంసం, ఈ తరహా వ్యాఖ్యలు తప్ప ఒక విధానం ఎన్నికలకు సంబంధించి కనపడట్లా, ఒక నినాదం ఎన్నికలకు సంబంధించి కనపడట్లా. రాజకీయ పార్టీకి ఎన్నికలకు వెళ్తున్నప్పుడు ఓ నినాదం ఉండాలి, ఓ విధానం ఉండాలి. అవి రెండూ లేకుండా కేవలం ఒక వ్యక్తిని విమర్శ చేస్తాం, వ్యక్తిని టార్గెట్ చేస్తామంటే ప్రజలు ఓట్లు వేస్తారా అంటే పొద్దున్న ఫలితాలు చెప్తాయి.